తమిళనాడు రాష్ట్రములో కాంచీపురం పట్టణములో వినాయకుడు ప్రతిష్ఠించిన శివలింగము కలిగి వినాయకుడు పేరు మీద గాని కాచి అనేకతంగ వదేశ్వరుడుగా ఈ ఆలయం పిలువబడుతున్నది. వినాయకుడు ఈ ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించి కేసి అనే రాక్షసుని సంహరించి తన భక్తురాలు వల్లభను రక్షించి శివపార్వతుల యొక్క ఆశీస్సులతో ఇక్కడ వివాహం చేసుకున్నారు. కుబేరుడు శుక్రుని నుండి రక్షణ కోరుతూ ఈ ఆలయంలోని శివుడిని పూజించి ఫలితాన్ని పొందారు. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసం యూట్యూబ్ సెర్చ్లో 04 శివక్షేత్రము Sreedhar Raju టైప్ చేయండి.